అలాగే అగ్రికల్చర్ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకు, ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన పదమూడు నెలల్లోనే ఏవైతే సూపర్ సిక్స్ లో భాగమైన అన్నదాత సుఖీభవ స్కీమ్ ఈరోజు లాంఛనంగా చిత్తూరు జిల్లాలో గౌరవ కలెక్టర్ గారి నేతృత్వంలో, అలాగే మన ఇన్ఛార్జ్ గారి నేతృత్వంలో ఇక్కడ రొంపిచెర్లలో జరుపుకోవడం మనకు అందరికీ ఒక గర్వకారణం. సోదర సోదరిమణులారా, మన అందరికీ తెలుసు, రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ ఒకటి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ మంది జీవనోపాధి లభిస్తున్న ఏకైక రంగం వ్యవసాయ రంగమే అని మనందరికీ తెలుసు. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లా నుంచి ఇప్పుడు మనం ఉన్న చిత్తూరు జిల్లా వరకు ఎక్కువ వయసు వ్యవసాయం పైన ఆధారపడి బతుకుతున్న జీవితాలు మనవి. మనకు ఒక మార్పు రావాలి, రైతు అనేవాడి రాజుగా చేయాలనే దృఢ నిశ్చయంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంకల్పంతో ఎన్నో మహోన్నతమైన కార్యక్రమాలు చేపడుతున్నారు. దానిలో భాగంగానే రైతుకు గౌరవిస్తూ అన్నదాత సుఖీ భవ అంటే అర్థం ఏముంది, అన్నం పెట్టేవాడు సుఖ సంతోషాలతో ఉండాలనే మంచి అర్థం వచ్చే విధంగా ఆ రోజు సూపర్ సిక్స్ లో భాగం చేయడం జరిగింది. మనం ఒకటే చెప్తున్నాం, ప్రతిపక్షాలకు సమాధానం చెప్పాల్సిన కర్మ మనకు లేదు. మనం ఏమైతే చేస్తున్నామో అవి చిత్తశుద్ధిగా ప్రజలకైతేనేం రైతులకేం అందిస్తున్నామా లేదని చూసుకుంటే ఒకసారి మనకు తెలుస్తుంది. ఇప్పుడు తొలి అడుగు కార్యక్రమంలో మనం అందరం గ్రామ గ్రామానికి వెళ్తున్నాం. ఏ కార్యక్రమాన్ని గత ప్రభుత్వం లాగా కాకుండా మనం చిత్తశుద్ధితో చేస్తున్నాం. ఒకసారి సోదర సోదరి మనులారా మీరు గమనించండి, ఆ రోజు అమ్మఒడి నలభై మూడు లక్షల మందికి ఇచ్చేవాళ్ళు, ఈ రోజు మనం అరవై నాలుగు లక్షల మందికి ఇస్తున్నాం. ఆ రోజు అమ్మఒడి ఇచ్చే రోజు ప్రైవేట్ స్కూలా గవర్నమెంట్ స్కూలా అని చెప్పకుండా ఎన్నికలప్పుడు అందరికీ ఇస్తానని చెప్పి చివరికి ఐదు సంవత్సరాల్లో గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి వచ్చి ప్రైవేట్ స్కూల్కి ఎగరగొట్టిన దొంగ ఎవరన్నా ఉన్నారంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. అలాగే ఈరోజు మనం ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద సుమారుగా నలభై ఏడు లక్షల మందికి ఒక్కొక్క పర్యాయం, అంటే ఇప్పుడు ఖరీఫ్ సీజన్ ఏదైతే ఉందో ఈ నెలలో సుమారుగా సెంట్రల్ కాంపోనెంట్ రెండు వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే మన ప్రభుత్వం ఐదు వేల రూపాయలు వేసి ఏడు వేల రూపాయలు ఇస్తా ఉంది. మళ్ళా అక్టోబర్ ఇంకా రెండు నెలల తర్వాత మళ్ళీ అక్టోబర్ నెలలో మళ్ళా ఏడు వేల రూపాయలు, మళ్ళీ జనవరిలో మిగతా డబ్బు ఆరు వేల రూపాయలు వేస్తే సుమారుగా ఈ ఐదు నెలల గ్యాప్లోనే ఇరవై వేల రూపాయలు వేస్తా ఉన్నారంటే ఒకసారి గమనించాల. నోరుండేవాడు ఏమైనా మాట్లాడతాడు. ఈరోజు చెప్తా ఉన్నారు మేమిచ్చిందే గొప్ప అని చెప్తున్నారు. ఏ దాంట్లో గొప్ప అని అడుగుతున్నాం. మనం మొట్టమొదటిగా ఇచ్చిన పెన్షన్ కార్యక్రమం మనం చూస్తా ఉన్నాం. ఒకే కుటుంబంలో వితంతు పెన్షన్ వస్తా ఉంది, అదే కుటుంబంలో వికలాంగుల పెన్షన్ కూడా వస్తా ఉంది, అదే కుటుంబంలో ఎవరన్నా డిఎస్సికి అప్లై చేసింటే ఉద్యోగం కూడా రావచ్చు, అదే వాళ్ళు ఫ్రీ బస్ సౌకర్యం ఉపయోగించుకోవచ్చు, అదే కుటుంబంలో ఈ అన్నదాత సుఖీభవ కూడా పడవచ్చు, అలాగే అదే కుటుంబంలో ఫ్రీ ఇసుక రావచ్చు, ఉచిత బియ్యం ఇస్తా ఉన్నాం, అలాగే తల్లికి వందనం కార్యక్రమం ఇస్తాను. అంటే మనందరం ఒకటే గమనించాల, ఈరోజు మన కుటుంబాలు పెద్ద కుటుంబాలు ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉన్న ఆసాములు కూడా తగ్గిపోయి ఇప్పుడు రెండు మూడు ఎకరాలకు వచ్చేసినాం. మన తాతలు తండ్రులు మనకు ఆస్తులు ఇస్తారో లేదో కానీ చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి ఉంటే మనకు అన్ని సంక్షేమ పథకాలు వస్తాయా రావా అని అడుగుతున్నా. ఒకసారి మీరందరూ గమనించాల. మనం అనుకుంటాం ప్రభుత్వం ఏం చేసింది ఏం చేసింది అంటున్నాం. మనం ఐదు సంవత్సరాల్లో ఒకసారి ఓటేస్తాం, ఒక ఓటే కదా వేసేది. ఆ ఒక ఓటు కోసం ఒక ముఖ్యమంత్రి అయితేనేం, మనం గెలిపించుకునే నాయకులు అయితేనేం, ప్రభుత్వాలు అయితేనేం ఎంతో చిత్తశుద్ధిగా పనిచేస్తున్నాయో మనం ఒకసారి గ్రహించాల. ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళలో చాలా మంది ఉంటాం, ఒకే కుటుంబానికి సంబంధించిన సభ్యునింట్లో పది పథకాలు వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. నిజమా కదా చెప్పండి? ఇప్పుడు చూడండి, మొన్న పదహైదు ఇరవై రోజుల ముందే తల్లికి వందనం కింద పదమూడు వేలు పడి ఉంటుంది ఒక ఇంట్లోనే. ఈ రోజు అదే కుటుంబానికి ఏడు వేల రూపాయలు, పదమూడు ఏడు ఎంత చెప్పండి, ఇరవై వేల రూపాయలు పడిందా లేదా? ఈ నెలలో పెన్షన్ అందిందా లేదా? ఈ నెలలో ఏదైతే ఉచిత బియ్యం అందిందా లేదా? ఇవన్నీ పక్కన పెడితే చాలా మంది ఆడవారు ఉన్నారు ఇక్కడ, మన వాళ్ళంతా కప్పేసినారు వాళ్ళను. మహిళలంతా ఒకటి గమనించాల, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కట్టెల పొయ్యిల కింద కష్టాలు పడకూడదని ఆ మహాతల్లులందరికీ వాళ్ళకు ఒక వరంలాగా దీపం పథకం తీసుకొని వచ్చినారు ఇరవై సంవత్సరాల ముందు. ఇక్కడంతా చాలా మంది పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి తెలిసి, ఇరవై సంవత్సరాల ముందు గ్యాస్ అంటే ఒక గొప్ప విషయం. మాకు కూడా గ్యాస్ ఏజెన్సీ ఉంది. ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్ లెటర్ ఇస్తే కూడా గ్యాస్ ఒకటి దొరికేది లేదు, సిలిండర్. అలాంటి కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు దీపం పథకం తీసుకొని వచ్చి ఇంటింటికి కనెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాంటి ఆయనే మరొక్కసారి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత దీపం రెండు తీసుకొని వచ్చి ఇంటికి మూడు సిలిండర్లు, అక్కడ అక్కచెల్లెళ్ళు ఉన్నారు, మూడు సిలిండర్లు అంటే సుమారుగా నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. నాలుగు వేల రూపాయలు అంటే ఎంత కుటుంబాల్లో ఓ చిన్న కుటుంబం అయితే ఒక సంవత్సరానికి నాలుగు సిలిండర్ల కంటే ఎక్కువ వాడరు. అలాంటి వాళ్లకు మూడు సిలిండర్లు ఆయన భుజాన పైన వేసుకొని ఆ డబ్బులు కడుతున్నారంటే అది గవర్నమెంట్ చేసింది మంచి పనే కాదా అని నేను అడుగుతున్నా. ఇలాంటి మంచి పని చేసినప్పుడు మనం ఏం చేయాలంటే పది మందికి టీ బంకుల కాడను కూర్చున్నప్పుడు లేకపోతే ఎక్కడైనా బయట బస్ స్టాపుల్లో కూర్చున్నప్పుడు ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి ఒకసారి బేరీజ్ వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి నుంచి పోతే ఒకంతా నూట యాభై కిలోమీటర్లోనే పులివెందుల, ఆయన ఇక్కడ ఆయన మన చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ నుంచి యాభై కిలోమీటర్లు పోతే ఆయన మన రాష్ట్రంలో మన జిల్లా నుంచి వచ్చిన ఆయన. ఒకసారి బాగా గమనించండి, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. పాదయాత్ర తిరిగినాడు, కన్నులు అందరికీ తుడిచినాడు, ముద్దులు పెట్టినాడు. లాస్ట్కి ఏం చేసినాడు సార్? ఐదు సంవత్సరాల్లో వెయ్యి రూపాయలు పంచేదాన్ని, ఐదు రూపాయలు పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచేదానికి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా పెంచుకుంటా పోతూ నాసిరకం మంది ఇచ్చి ఇప్పుడు మెడ్రాస్ బెంగళూరు హాస్పిటళ్లకు రెస్ట్ తగ్గిపోయిందంట. ఎందుకంటే జగన్ ఉన్నప్పుడు బెంగళూరుకో చెన్నైకో పోతే ఖచ్చితంగా ఎవరు ఈ పేషెంట్లను చూస్తే దీర్ఘంగా చూస్తా ఉంటారు, రేపు పోతానంటే ఆంధ్ర వాళ్ళ అని అడిగేవాళ్ళంట. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మెడ్రాస్కు చెన్నైకి వేలూరుకు పోయే పేషెంట్లు చాలా తగ్గిపోయినారు. ఎందుకంటే నాసిరకం మందు పోయింది. అవసరం ఉంటే తాగేవాడికి క్వాలిటీ మందు, చౌకబారు మందు రేట్లలో ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటారు. ఇన్ని పథకాలు.
పదహైదు వేలు వేసిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి తెలియజేస్తాను. అన్ని రకాల స్కీములు, తల్లికి వందనవుతానేమి, ఈ రోజు రైతు అన్నదాత సుఖీభవనైతేనేమి, నిన్ననే ప్రతి ఒక్కరికి ఇంటింటికి నాలుగు వేలు పెన్షన్ అవుతేనేమి, ఈ నెలలోనే దాదాపు వేల కోట్ల రూపాయలు మన ఖాతాలో జమ చేస్తామంటే అది ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలోనే చంద్రబాబు నాయుడుకి ఒక్కరికే దక్కిందని చెప్పి తెలియజేస్తాడా. మీరే చూసుకోండి, మీ అకౌంట్ చూడండి, పరిశీలించండి. గత ఇరవై రోజుల నుంచి ప్రతి కుటుంబంలో కూడా ముప్పై వేల రూపాయలు తక్కువ అంటే ముప్పై వేల రూపాయలు జమ అయిందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. సోదరారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేనిపోని కళ్ళపోని మాటలు చెప్పుకుంటున్నారు, ఏదో చేయలేదని. ఏమి చేయలేదయా? మీ మాదిరి ఈ రాష్ట్రాన్ని నాశనం చేయలేదు, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తున్నాడు. ప్రతి కార్యక్రమం కూడా సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్క అవుతే అభివృద్ధి కార్యక్రమాలు ఇంకొక పక్క ముందుకు తీసుకుంటూ ఈ రోజు దేశంలోనే అమరావతిని మొట్టమొదటి స్థానానిగా నిలబెట్టుకునేదానికి మన ముఖ్యమంత్రి అవుతేనేమి, మన లోకేష్ బాబు అవుతేనేమి, దేశ విదేశాలు తిరిగి ఈ రోజు మన బిడ్డలకు మన భవిష్యత్తు కోసము అనేక కంపెనీలు ఈ రోజు ఈ రాష్ట్రంలో తీసుకొస్తున్నాడంటే అది అందరము మన చంద్రబాబు నాయుడు గారి అనుభవము, ఆయన తెలివి, ఆయన అపర చాణక్యులని నిరూపించుకుంటున్నాడని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా.
మీరందరూ బాగా ఆలోచించాలా. వీళ్ళు తప్పుడు ప్రచారం అప్పుడే స్టార్ట్ చేశారు, అదే లేదని ఈ లేదని ఏం లేదో వచ్చి ఒకసారి వైసీపీ కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులకు కానీ అందరికీ ఒకే సవాలు, వాళ్ళ మాజీ ముఖ్యమంత్రికి కూడా ఒకే సవాలు ఇస్తున్నా. ఒక్క సంవత్సరంలోనే ఆరు పథకాలు చెప్పిన పథకాలు అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి మా చంద్రబాబు నాయుడు అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. రేపు నెల ఈ నెల పదహైదవ తేదీ ఈ రాష్ట్రమంతా మహిళలకు ఫ్రీ బస్సు, ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా కలగజేశారు ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తాను. ఈ విధంగా చెప్పుకుంటా పోతే అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు ఈ రాష్ట్రంలో అమలవుతున్నాయి. మీరందరూ కూడా ఆలోచన చేయాలా, ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించాలా. ఆడబిడ్డలు అవుతే, రైతులు అవుతే, పిల్లలు అవుతే ప్రతి ఒక్క కుటుంబానికి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు అందుతున్నాయి. మీరందరూ చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పెట్టాలని చెప్పి మీ రైతులందరూ కూడా ఒకసారి ఆయన ఆశీర్వదించి దీవించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.
మీరు వచ్చారు నరసింహకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బిజీ షెడ్యూల్ నుంచి కొంచెం సమయం తీసుకుని మీరు చిత్తూరు రావడం జరిగింది. అదేవిధంగా చల్లబాబు గారికి as well as mandal presidents, mandal agriculture officer, mandal horticulture officer, జిల్లా నుంచి విచ్చేసిన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సిబ్బంది, local village agriculture assistant, horticulture assistants అందరికీ నా తరఫు నుంచి నమస్కారాలు. సో అన్నదాత సుఖీభవ ఈరోజు ఫస్ట్ విడత, మొదటి విడత ఈరోజు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా చూస్తే ఈరోజు ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఈ ఏడు వేల రూపాయలతో ఈ ఖరీఫ్ సీజన్లో ఏమైనా సీడ్స్ కానీ ఫర్టిలైజర్ కానీ ఇన్పుట్ కాస్ట్లో రైతులకి కొద్దిగా సాయం ఉంటుంది. సుమారుగా జిల్లా వ్యాప్తంగా చూస్తే రెండు లక్షల ఐదు వేల మంది రైతులు సుమారుగా నూట ముప్పై ఎనిమిది కోట్ల వరకు ఈ సాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక రెండు నెలల తర్వాత అక్టోబర్ నెలలో కూడా రబీ స్టార్ట్ అయిన ముందు కూడా ఒక నూట ముప్పై ఎనిమిది కోట్లు ఇంకొక ఏడు వేల రూపాయలు మళ్ళీ జమ చేయడం జరుగుతుంది. అండ్ జనవరి ఫిబ్రవరి నెలలో కూడా ఒక లాస్ట్ విడత ఒక ఆరు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. సుమారుగా డిస్ట్రిక్ట్ చూస్తే ఒక నాలుగు వందల కోట్ల వరకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా కేంద్ర ప్రభుత్వం సాయం ద్వారా రైతులకి ఇన్పుట్ కాస్ట్, రైతులకి ఫర్టిలైజర్, పెస్టిసైడ్, మరియు లేబర్ కాస్ట్ ఈ కేటగిరీస్లో రైతులకి సాయం చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా కొన్ని నేను రైతుల విషయం ఈ సభలో డిస్కస్ చేస్తాను. ఒకటి, ఈసారి మామిడి సీజన్లో రైతులకి కొద్దిగా ఇబ్బంది వచ్చింది. సరిగా సరిగా మార్కెట్ దొరకలేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఒక నాలుగు రూపాయల సబ్సిడీ అనౌన్స్ చేయడం జరిగింది. ఈ నాలుగు రూపాయల సబ్సిడీ కూడా జిల్లాలో చూస్తే ఒక నూట ముప్పై కోట్ల వరకు సబ్సిడీ అమౌంట్ టోటల్గా వస్తుంది. సొంత వెరిఫికేషన్ కంప్లీట్ అయింది. బహుశా ఈ నెలలో మొత్తం రైతులకి.